ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalks కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనకు ఎంతో పవిత్రమైన మహాశివరాత్రి పండుగ ఎప్పుడు, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మహాశివరాత్రి పండుగ ఏ రోజున వచ్చింది, చతుర్దశి తిథి ఉన్న రోజున చూసుకొని మనం మహాశివరాత్రి పండుగను జరుపుకుంటాం. చతుర్దశి తిథి ఎప్పటి నుండి మొదలై ఎప్పటి వరకు ముగుస్తుంది, ఇంకా ఇంకా ప్రహర సమయాలు, మొదటి ప్రహర నుంచి నాలుగవ ప్రహర ఉన్న సమయాలు ఏమిటి, నిశిత కాల పూజా సమయము, లింగోద్భవ సమయము అన్నీ వివరంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. చెంబుడు నీళ్లు పోస్తేనే ఆ శివయ్య మీద ఎంతో పరవశిస్తాడు. ముఖ్యంగా మహాశివరాత్రికి జాగరణ, ఉపవాసం, అభిషేకాలు ఎంతో భక్తి శ్రద్ధలతో మనం శివయ్యను పూజించుకుంటాం. మనం అన్ని పండుగలను సూర్యోదయానికి ఉన్న తిథి చూసుకొని ఆ రోజున పండుగను జరుపుకుంటాం. కానీ ఈ ఒక్క మహాశివరాత్రిని అర్ధరాత్రి వేళలో చతుర్దశి తిథి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాం. లింగోద్భవ సమయం కోసం మనం చూసి స్వామికి అభి అభిషేకాలు నిర్వహించుకుంటాం. శివయ్య అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లు పోసినా చాలు ఆయన మనని అనుగ్రహిస్తాడు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పదహైదవ తేదీ ఫిబ్రవరి నాలుగవ మాఘపు ఆదివారం. ఇది చివరి మాఘపు ఆదివారం కూడా. ఎంతో విశేషంగా మనకు శివరాత్రి కలిసి వచ్చింది. చతుర్దశి తిథి ఎప్పుడు ప్రారంభమైంది అంటే సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మొదలై సోమవారం పదహారవ తారీఖున సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉన్నది. మనం సూర్యోదయానికి ఉన్న తిథి కాదు కాబట్టి అర్ధరాత్రికి ఆ రోజున తిథి ఉండాలి కనుక పదహైదవ తారీఖున అర్ధరాత్రి లింగోద్భవ సమయానికి చతుర్దశి తిథి ఉన్నది కనుక ఫిబ్రవరి పదహైదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మాఘపు ఆదివారం నాడు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. మనకు మూడు మూడు గంటల రోజు మొత్తం మీద ఎనిమిది జాములు ఉంటాయి. ఉదయం నాలుగు జాములు, రాత్రి నాలుగు జాములు. అయితే మనం ఈ చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకునే రోజు రాత్రి నాలుగు జాములు ఉండే పూజ చేసుకుంటాం. దీనినే మొదటి జాము సమయం మీద మొదటి ప్రహర సమయం కూడా అంటారు.
మధ్యలో నిశితకాల సమయం కూడా ఉంటుంది. ఆ నిశితకాల సమయం అనేది చాలా ముఖ్యమైనది ఈ మహాశివరాత్రి పండుగకు. ప్రహర సమయాలు అంటే జాము సమయాలు తెలుసుకుందాం. ఇవి నాలుగు ప్రహర సమయాలు. నిశితకాల సమయం అంటే లింగోద్భవ సమయం. ఈ జాములో ఈ లింగోద్భవ సమయంలో దేవాలయాలలో అభిషేకాలు నిర్వహిస్తారు. స్వామి లింగోద్భవ రూపంలో ఆవిర్భవించిన రోజుగా మనం శివరాత్రి పండుగను జరుపుకుంటాం. ఈరోజే పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిగిన రోజుగా పెద్దలు చెప్తారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి పదహైదవ తారీఖున సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఇరవై నాలుగు నిమిషాల వరకు మొదటి ప్రహర సమయం ఉంటుంది. ఈరోజు పదహైదవ తేదీ మహాశివరాత్రి పండుగను మనం జరుపుకుంటాం. రెండవ ప్రహర సమయం అంటే జాము సమయం సమయం వచ్చేసి ఫిబ్రవరి పదహైదు రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు రెండవ జాము సమయం. దీన్నే రెండవ ప్రహర సమయం కూడా అంటారు. ఈ మధ్యలోనే మనకు లింగోద్భవ కాలం సమయం కూడా వస్తుంది. మూడవ ప్రహర సమయం వచ్చేసి ఫిబ్రవరి పదహైదు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి అంటే తెల్లవారుతుంది మనకు. పదహారవ తారీఖు సోమవారం వస్తుంది. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా ఈ మూడవ జాము సమయం ఉంటుంది. ఫిబ్రవరి పదహైదు అర్ధరాత్రి అప్పటికి తెల్లవారుతుంది. పదహారు సోమవారం అవుతుంది. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి తెల్లవారిన తర్వాత మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఇక నాలుగవ జాము వచ్చేసి ఫిబ్రవరి పదహారవ తేదీ మనకు సోమవారం తెల్లవారినాక మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా ఇది నాలుగవ జాము సమయం అంటారు. దీన్ని దీన్నే మనం నాలుగవ ప్రహర సమయము అంటాము. ఇలా నాలుగు ప్రహర సమయాలు అనేవి శివరాత్రి పూజ చేసుకునేది చేసుకునే అతి ముఖ్యమైన కాలం. అయితే మనకు దీంట్లోనే నిశితకాల పూజా సమయం కూడా ఉంటుంది. నిశితకాల పూజా సమయము ఫిబ్రవరి పదహైదు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ నిశితకాల సమయం చాలా ముఖ్యమైనది. లింగోద్భవ సమయం కూడా.
ఈ సమయంలోనే స్వామివారు లింగోద్భవ రూపంలో ఆవిర్భవించిన సమయం అని చెప్తారు. కాబట్టి దీన్ని నిశితకాల పూజా సమయము అని ఈ సమయంలో తప్పకుండా అభిషేకాలు చేసుకోవాలి. ఆ సమయంలో స్వామికి శివలింగం ఉన్న రూపంలో ఉంటారు కాబట్టి స్వామికి చెంబుడు నీళ్లు పోసినా చాలు, ఆయన ఎంతో పరవశించిపోతాడు, ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇంకా విశేషంగా ఈ మాఘమాసంలో మనకు కలిసి వచ్చింది మాఘ నాలుగవ ఆదివారం, చివరి ఆదివారం. మాఘ స్నానానికి కూడా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనము వీలుంటే కనుక సముద్రం స్నానం కానీ నదీ స్నానం కానీ ఇలా ఇంట్లోనే, ఒకవేళ అందుబాటులో లేకుంటే ఇంట్లోనే మనము నీళ్లను గంగా నదిగా స్మరి స్మరిస్తూ తలస్నానము ఆచరించాలి. మన నీళ్ళ నీళ్లను మనం గంగా గంగా అంటూ స్మరించుకుంటూ గంగమ్మ తల్లిని భావన చేసుకుంటూ నీళ్ళల్లో ఉన్నట్లుగా మనము నీ తలస్నానం చేసుకోవాలి. స్వామికి వివిధ రకాల అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ ఏ ద్రవ్యాలు మనకు అందుబాటులో లేకుంటే చెంబుడు నీళ్లు పోసినా చాలు, ఆయన ఆయన పరవశించిపోతాడు. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య అనుగ్రహం ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.